సుమారు నలభై సంవత్సరాలుగా అలుపు రుజా పైన వేసుకొని క్రమం తప్పకుండా ప్రతి ఏడాది కూడా మహానాడు చేసుకుంటూ ముందుకు నడిపిస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి గారి కోసం కూడా మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది నిజంగా వారు ఎన్ని ఒడుగొడుకులు వచ్చినా ఎన్ని కష్టాలు వచ్చినా అలాగే ఎన్ని సంక్షోభాలు వచ్చినా ఎన్ని నష్టాలు జరిగినా పార్టీని క్రమశిక్షణతో నాయకులకు దిశ నిర్దేశిస్తూ గత నలభై సంవత్సరాలుగా పార్టీని నడిపిస్తున్నారు నిజంగా ఈరోజు మనం కమలాపురంలో సీకేదండ్రి మండలంలో పబ్బాపురంలో జరుగుతున్నటువంటి ఈ మహానాడు సాక్షిగా మనమందరూ కూడా వారికి అండగా ఉండాలి వారి అడుగు నడవాలి మంచి నాయకులుగా తయారవ్వాలని అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అనేక సంస్కరణలు తీసుకొచ్చి విజన్ ట్వంటీ ట్వంటీ తీసుకొచ్చి ఆ రోజు విజన్ ట్వంటీ ట్వంటీ అంటే ఎగతాలు చేశారు కానీ ట్వంటీ ట్వంటీకి వచ్చిన తర్వాత ఆ విజనరీ లీడర్ యొక్క ఆలోచనలు ప్రపంచం అంతా కూడా గమనించింది వాట్ సిపిఎం థింగ్స్ టుడే ది నేషన్ థింగ్స్ టుమారో అనే విధంగా వారి ఆలోచనలు ఉంటుందనడానికి విజన్ ట్వంటీ ట్వంటీ నిదర్శనం అని చెప్పి తెలియజేస్తున్నాం అలాగే ఈ రోజు ట్వంటీ ఫార్టీ సెవెన్ స్వర్ణాధన విజన్ తీసుకున్నారు దానికి మనమందరం కూడా ఆయన అడుగు జాడులో నడవలసిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం